ఈరోజు నాగపంచమి సీరియల్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకుందాం. మోక్ష కుటుంబానికైతే పెద్ద షాకే తగులుతుంది. పంచమి కడుపులో పెరుగుతున్నది బిడ్డ కాదు పాము అని డాక్టర్ చెప్పడంతో మోక్ష కుటుంబం ఏం చేయబోతుంది, మరి కరాళి ఫణీంద్రలు ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలంటే మనము ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. పంచమిని వెతుక్కుంటూ వెళ్తున్న మోక్ష పంచమి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికే వెళ్ళుంటుంది అన్న నమ్మకంతో అక్కడికి వెళ్ళి చూస్తే పంచమి అక్కడ కనపడుతుంది. ఇంటికి రమ్మని పిలుస్తాడు. తను మాత్రం నేను ఇంటికి రాలేను మోక్ష బాబు, ఇంటికి వస్తే నా కడుపులో పెరుగుతున్న బిడ్డను నేను రక్షించుకోలేను, నేను ఇక్కడే గుడి దగ్గరే ఉంటాను, నాకు సుబ్బు తోడుగా ఉంటాడు అని చెప్తూ ఉంటుంది. మోక్ష అయితే పంచమి, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డను కాపాడుకునే బాధ్యత నాది, భర్తగా నిన్ను నా బిడ్డను రక్షించుకునే బాధ్యత కూడా నాదే కదా, ఇంకా నీ భయాలన్నీ పక్కన పెట్టి ఇంటికి వెళ్దాం రా పంచమి అని చెప్తూ ఉంటే పంచమి మాత్రము ఇంటికి వెళితే తన బిడ్డని రక్షించుకోలేనేమో అని భయపడుతూ ఉంటుంది. సుబ్బు కూడా చెప్తాడు, వెళ్ళు పంచమి, మోక్ష అంత నమ్మకంగా చెప్తుంటే నువ్వెందుకు ఇంకా భయపడుతున్నావు, నిన్ను కాపాడుకునే బాధ్యత మోక్షదే కదా, నీ బిడ్డకు తల్లి ఎంత ముఖ్యమో తండ్రి కూడా అంతే ముఖ్యం పంచమి, నా మాట విని మోక్షతో వెళ్ళు, నువ్వు ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అంతగా నమ్ముతున్నావు కదా, ఆయనే చూసుకుంటాళ్లే వెళ్ళు అని చెప్పడంతో పంచమి మోక్షతో ఇంటికి వస్తుంది. వైదేహి అయితే అప్పుడే ఇంటికి వచ్చినటువంటి మోక్ష పంచమిలను తను తిడుతూ ఉంటుంది. ఏం పంచమి, నేనేమైనా నిన్ను బలవంతంగా హాస్పిటల్కి లాక్కెళ్ళానా? నువ్వే కదా అబార్షన్ చేయించుకుంటాను అని నాతో చెప్పి హాస్పిటల్కి వచ్చావు. మరి అబార్షన్ చేసే సమయంలో నన్ను అక్కడ అందరి ముందు నా పరువు పోయేలా చేసి పారిపోయావంటే అర్థమేంటి పంచమి అని అడుగుతూ ఉంటుంది. అంతా డ్రామా అత్తయ్య, ఇక్కడేమో మంచిదానిలాగా మీ మాట వింటున్నట్లు నటించి అందరి ముందు అబార్షన్ చేయించుకుంటాను అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత తన నిజ స్వరూపాన్ని చూపించింది. పారిపోయి మిమ్మల్ని వెధవని చేసింది అంతే కదా. అయినా ఇది తనకి మామూలే కదా, ప్రతిసారి పారిపోవడము మళ్ళీ తిరిగి రావడము, ఇదేమైనా కొత్త అని చిత్రాజ వాళ్ళు కూడా అంటారు. మోక్షకైతే చాలా కోపం వచ్చేస్తుంది. చూడండి, పంచమి నా భార్య, నా భార్య నా ఇంట్లో నాతోనే ఉంటుంది, ఇక్కడే పండంటి బిడ్డకు జన్మనిస్తుంది. నా భార్య గురించి గాని నా బిడ్డ గురించి గాని ఎవరైనా ఒక్క మాట మాట్లాడినా నేను ఒప్పుకోను అని గట్టిగా స్ట్రాంగ్ గా వార్నింగ్ ఇస్తాడు మోక్ష. నీకు పుట్టే బిడ్డ మంచిది కాదని, అరిష్టమని, నష్టజాతకురాలని గురువుగారు చెప్పారు కదా, ఆ బిడ్డ పుడితే నీ ప్రాణాలకే ప్రమాదం అని చెప్పినా కూడా నువ్వు పట్టించుకోవడం లేదు. అది నీ ఇష్టం మోక్ష, నీకేమైనా మాకు అవసరం లేదు, కానీ నీ బిడ్డ వల్ల మేమంతా ఎందుకు ఇబ్బందులు పడాలి అని వాళ్ళు అడుగుతూ ఉంటే మోక్ష మాత్రం ఇలా చెప్తాడు. చూడండి, మీకు అందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొకసారి నా బిడ్డ గురించి తప్పుగా మాట్లాడారంటే నేనేం చేస్తానో నాకే తెలియదు, మర్యాదగా ఉండండి అని చెప్పి పంచమిని తీసుకుని వెళ్ళిపోతాడు. కరాళి తన గుహలో కూర్చుని నాగేశ్వరి చెప్పిన మాటల్ని మననం చేసుకుంటూ ఉంటుంది. ఆ నాగేశ్వరికి ఎంత తల పొగరు, పంచమి కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా పోరాడుతుంది. తను నాతో ఎంత ఇదిగా మాట్లాడింది, పంచమి కడుపులో పెరుగుతున్న బిడ్డని నేనేమి చెయ్యలేనా? తన కడుపులో పెరిగేది విశాలాక్షి, నువ్వేమీ చెయ్యలేవని నాతోనే ఛాలెంజ్ చేస్తుందా, చూస్తా అని తను ఆలోచించుకుంటూ కోపంగా ఉంటుంది. అంతలో అక్కడికి ఫణీంద్ర వస్తాడు. ఫణీంద్ర ఒంటి మీద కాలిన గాయాలను చూసి ఏమైంది అని అడుగుతుంది కరాళి. తను చెప్తూ ఉంటాడు, ఆ నాగేశ్వరికి అడ్డుపడినందుకు నన్ను ఈ గతి పట్టించింది. నాకు శక్తులు లేకపోవడం వల్ల నేను ఏమి చేయలేకపోయాను. ఆ పంచమి కారణంగానే నాకు ఈ గతి పట్టింది. తన వల్లే నేను భూలోకం రావాల్సి వచ్చింది. పైగా నాగదేవత కోపానికి కూడా గురయ్యి నా శక్తులను కూడా వెనక్కి తీసేసుకునింది. దీనంతటికి కారణం పంచమి, నాగేశ్వరి. వీళ్ళని ఊరికే వదిలిపెట్టను. నన్ను శపించి నాకు శక్తులు లేకుండా చేసిన నాగదేవతను కూడా వదిలిపెట్టను. నాగలోకాన్ని నాశనం చేస్తాను. దానికి ఏదైనా మార్గం ఉంటే నువ్వే చెప్పు కరాలి, నువ్వే నాకు సహాయం చేయాలి అని అడుగుతూ ఉంటాడు ఫణీంద్ర. ఆ పంచమి నీకే కాదు ఫణీంద్ర, నాకు శత్రువే. నా అన్న చావుకి కారణమైంది. నా శక్తులన్నీ పోగొట్టుకోవడానికి కూడా తనే కారణం. మోక్షను బలి ఇచ్చి పోయిన నా శక్తులను తిరిగి పొందాలనుకున్నాను. అది జరగనీయకుండా చేసింది. అంతేకాకుండా నా అన్న చేతిలో మరణించిన నాగలోక మహారాణి విశాలాక్షి చనిపోయినా కూడా ఒక బిడ్డని ప్రసవించి ఆ బిడ్డ చేతిలోనే నా అన్నను చనిపోయేలా చేసింది. ఇప్పుడేమో నన్ను చంపడం కోసం తన కూతురు కడుపునే మళ్ళీ పుట్టబోతుంది. అలాంటప్పుడు ఆ బిడ్డని ఎలా పుట్టనిస్తాను ఫణీంద్ర? నా శాయశక్తులా ప్రయత్నించి ఆ బిడ్డని పుట్టనీయకుండా చేస్తాను. ఒకవేళ తన పుట్టుకను నేను గాని ఆపలేకపోతే పుట్టిన మరుక్షణమైనా సరే చంపేయాలి. అందుకోసం నాకు ఒక ఆలోచన వచ్చింది. నా శక్తులైతే సరిపోవు, కానీ నాకున్న వశీకరణ శక్తితో నాగలోకానికి శత్రువైనటువంటి గరుడ రాజుని నేను వశపరుచుకుని ఆ శక్తితో విశాలాక్షితో పాటు నాగలోకాన్ని కూడా నాశనం చేయాలి ఫణీంద్ర. అందుకే నేనిప్పుడు ధ్యానంలో కూర్చుని నా వశీకరణ శక్తితో గరుడ రాజుని వశపరుచుకుని శక్తులను పొందాలి అని చెప్పి తను కూర్చొని ధ్యానంలో ఉంటుంది. మోక్ష ఇంట్లో వాళ్ళకి ఇచ్చిన వార్నింగ్తో ఇంట్లో వాళ్ళైతే ప్రస్తుతానికి ఏమీ మాట్లాడకుండా కామ్గా ఉంటారు. వైదేహి కూడా ఏం మాట్లాడకుండా ఉంటుంది. పంచమిని చెకప్ కోసం మోక్ష హాస్పిటల్కి తీసుకెళ్తూ ఉంటే వైదేహి కూడా వెళ్తుంది. డాక్టరు పంచమిని చెక్ చేసి స్కానింగ్ తీసి ఆ రిపోర్ట్లు చూసిన తర్వాత డాక్టర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అసలు పంచమి కడుపులో పెరుగుతున్న పిండము మనిషి రూపమే కాదు, అసలు అది ఏ రూపమో కూడా అర్థం కావడం లేదని చెప్పడంతో వైదేహి అయితే అవాక్కైపోతుంది. పంచమి కడుపులో పెరుగుతున్న పిండం అయితే చాలా అబ్నార్మల్ గా ఉంది. నా సలహా అయితే ఈ పిండాన్ని తీసేయడమే మంచిదనిపిస్తుంది. మీరు కూడా బాగా ఆలోచించుకొని మీ నిర్ణయం ఏంటో నాకు చెప్పండి అని నిర్ణయాన్ని వాళ్ళకే వదిలేస్తుంది డాక్టరు. వైదేహి అయితే దిక్కు తోచని స్థితిలో చూస్తూ ఉంటుంది. మోక్ష అయితే ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. పంచమి ఒకప్పుడు నాగకన్య అయినా కూడా ఇప్పుడు మామూలు మనిషిగానే ఉంది, విషకన్య కూడా కాదు. కానీ తన కడుపులో అలాంటి బిడ్డ ఉందంటే ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉంటాడు.